హలో అండి. ఎవరైనా కానీ సాక్షి మీడియాని ఒక్కరోజు కనుక ఫాలో అయితే, ఏమాత్రం ఆలోచన లేని వ్యక్తి అయితే కనుక అతనికి ఎలాంటి ఫీలింగ్ ఉంటుందంటే, ఈ రోజు నేను పడుకుని రేపు పొద్దున్న లేసేదలికి అసలు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అసలు ఈ రాష్ట్రంలో ఉండరు, ప్రతిపక్షాలు ఏవి ఉండవు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉంటాడు ఇక్కడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ ఈ రాష్ట్రంలో ఉంటుంది, ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుందేమో అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. అదే కొంచెం ఆలోచించే వాడికైతే కనుక రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఎవడైనా కానీ, చివరికి అడుక్కుని తినేవాడైనా కానీ సాక్షి వాళ్ళకు ఫోన్ చేసి నేను చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని తిట్టాలనుకుంటున్నాను అని చెప్తే మాత్రం ఇక ఆ సాక్షి క్రూ మొత్తం, ఆ ఈశ్వర్ కానీ, కొమ్మినేని శ్రీనివాస్ కానీ ఇలా అందరూ వచ్చేసి ఆ వ్యక్తికి, ఆ అడుక్కునేవాడికి మేకప్ వేసేసి వాడిని కూర్చోబెట్టి రోజులు కాదు, వారాలు కాదు, సంవత్సరాల పాటు అయినా కానీ ప్రసారాలు చేస్తారు అన్నటువంటి ఆ పొజిషన్లో ఈరోజు సాక్షి ఉంది అని నా అభిప్రాయం అండి. ఎందుకనంటే నిన్న ఏదైతే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు, రావిపాటి రంగారావు అనేటువంటి నాయకుడు, నేను పార్టీకి రిజైన్ చేస్తున్నాను అని చెప్పి కొన్ని ఆరోపణలు చేస్తే, ఆ ఆరోపణలు బేస్ చేసుకుని సాక్షి మీడియాలో కథనాలు ఏంటంటే తెలుగుదేశం పార్టీ అయిపోయింది, నిర్జీవం అయిపోతుంది, ఇక కోలుకోలేని దెబ్బ తెలుగుదేశానికి తగులుతుంది, ఒక సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి కథనాలు చేయడం జరిగిందండి. అయితే ఎవరైనా కానీ ఆ కథనం చూసిన వాళ్ళు అసలు ఈ రావిపాటి రంగారావు ఎవడు, ఏ పార్టీలో ఉన్నాడు, ఇప్పుడు ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు అని కనుక ఆలోచిస్తే, తెలుగుదేశం పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగిన ఒక పది మంది కూడా రావిపాటి రంగారావు మాకు తెలుసు, పలానా కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు, అవును అతను గెలవబోతున్నాడు, కానీ తెలుగుదేశం పార్టీ ఆయనకి సీట్ ఇవ్వలేదు అని ఒక్కళ్ళని చెప్తారా అంటే ఖచ్చితంగా ఒక పది మంది కూడా చెప్పరండి. మరి అలాంటి వ్యక్తి సాక్షి మీడియాకి ఫోన్ చేసేసి నేను చంద్రబాబుని తిడతాను అని చెప్తే ఒక ఐదారు ప్రోగ్రాంలు ఆయన మీద చేసేసి తెలుగుదేశం పార్టీ అయిపోయింది, ఇక తెలుగుదేశం పార్టీకి దిక్కే లేదు అనే విధంగా ప్రసారాలు చేస్తున్నారంటే ఎంతకంటే నీచ నికృష్టమైన మీడియా ఏదన్నా ఉంటుందా అని ఆలోచించాలండి. మరి మీడియా విలువలతో ఉన్నాను, సత్యమేవ జయతే అని ట్యాగ్ పెట్టుకున్నటువంటి సాక్షి మీడియా మరి రావిపాటి రంగారావు తెలుగుదేశం పార్టీ నుంచి రిజైన్ చేస్తే ప్రసారం చేశారు కానీ, చంద్రబాబు నాయుడిని లోకేష్ని తిట్టినప్పుడు ప్రసారం చేశారు కానీ, మరి అదే కుటుంబాన్ని ఇచ్చిన రావిపాటి శైలజ ఏదైతే రావిపాటి రంగారావు చెప్పింది తప్పు, ఆయనకి మా కుటుంబానికి సంబంధం లేదు, అతను చాలా తప్పులు మాట్లాడాడు, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చాలా ఉన్నతులు, వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పినట్టు దాన్ని కనీసం సాక్షి మీడియాలో, సాక్షి టీవీలో కానీ సాక్షి పేపర్లో కానీ ప్రచురిస్తారా? ఆ ధైర్యం ఉందా అంటే ఖచ్చితంగా సాక్షి మీడియా అలాంటి ఒక మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా చేయాల్సిన పని చెయ్యదు అని మాత్రం మనకి ఇక్కడ గట్టిగా నమ్మొచ్చు.